ఏలూరు పట్టణం వట్లూరు సమీపంలోని సీతాపురం వద్ద కొత్తగా ఏర్పాటు చేసిన ఎన్టీఆర్ విగ్రహాన్ని దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్తో కలిసి ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ కుమార్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఎంపీ మాట్లాడుతూ తెలుగు జాతి మర్చిపోలేని మహామనిషి ఎన్టీఆర్ అని, ఎన్టీఆర్ వల్లే తెలుగు రాష్ట్రాల్లో ఎంతో మంది బీసీలకు రాజకీయ భవిష్యత్ లభించిందన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, యువనేత నారా లోకేష్ నాయకత్వంలో ఎన్టీఆర్ ఆశయాలను ముందుకు తీసుకువెళ్తున్నామని ఎంపీ పుట్టా మహేష్ స్పష్టం చేశారు. పార్టీలో ప్రతి కార్యకర్తకు అండగా ఉంటానని ఎంపీ హామీ ఇచ్చారు.
మీరందరూ కష్టపడి ఇక్కడ నేను కొత్తగా వచ్చినా కూడా పార్టీ నేను ఇక్కడ నిలబెడుతున్నా కూడా మీరందరూ కూడా నన్ను గెలిపించి మీ ఎంపీగా గెలిపించి మంచి పనులు చేయడానికి కారకులు ఎవరంటే ఎన్టీ రామారావు గారు అని మీ అందరికీ చెప్తున్నాను. ఇవాళ మన అందరం కూడా యువకులు థర్డ్ జనరేషన్ ఎన్టీ రామారావు గారు అయిపోయినాక, చంద్రబాబు నాయుడు గారు అయిపోయినాక, లోకేష్ గారు, మేమందరం కూడా యువకులు థర్డ్ జనరేషన్ అంటాం. థర్డ్ జనరేషన్ కూడా పార్టీని ముందుకు తీసుకొని వెళ్ళడానికి మా అందరికీ కూడా ఒక నాయకులుగా ముందుకు పోవడానికి పార్టీ మమ్మల్ని ఎంతగానో ముందుకు తీసుకొని వెళ్తుంది. ఇవాళ మన పార్టీలో ఎంతో మంది యువకులు పనిచేస్తున్నారు. ఇవాళ ఎంతో మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, అలాగే ఎంపీలు అందరూ ఉన్నారు. ఇవాళ ఈ పార్టీ ముందుకు తీసుకొని వెళ్ళడంలో ఆ రోజు ఆయన పెట్టిన ఆశయాలు ఏమేమి ఉన్నాయో అవన్నీ కూడా మేము కూడా యువత కూడా ముందుకు తీసుకొని వెళ్తాం. ఆయన పెట్టిన పార్టీని ముందుకు తీసుకొని వెళ్ళి ప్రజలకి న్యాయం చేయడానికి మీ అందరం కూడా కష్టపడతామని మీ అందరికీ తెలుపుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.